హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈ శ్రావణ మాసంకి తీసుకున్న, అమ్మవారికి చూపించడానికి తీసుకున్న సారీస్ని మీకు చూపిస్తాను. చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. నాకు ఆ పేర్లు తెలియదు కాబట్టి మా ఆంటీని తీసుకొచ్చాను. అపార్ట్మెంట్లో మేము ఉంటాం కాబట్టి ఎదురుగా ఉంటారు, అన్నీ మాకు గైడ్ చేస్తారు ఒక మదర్ లాగా. అందుకే నాకు చీరల పేర్లు కూడా తెలియదు. ఇష్టమైతే కలరు తీసుకొని కట్టుకోవడం వరకు నాకు తెలుసు, ఆ పేర్లు అయితే తెలియదు. కట్టుకోవడానికి పేరు తెలియకపోయినా పర్వాలేదు, కలర్ లైక్ అయితే చాలని నేను అనుకుంటాను. కొన్ని పక్కన ఈ సోదంతా పక్కన పెట్టేస్తే, నేను వరల మహాలక్ష్మికి వ్రతానికి ఏ చీరలు తీసుకున్నానో మీకు చూపించడం కోసమే ఈ వీడియో చూపిస్తున్నాను, తీస్తున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎవ్వరూ తప్పుగా తీసుకోవద్దు. ప్రతిరోజు వంటలే చేస్తే బోర్ కొడుతుంది కదా, ఇలా అప్పుడప్పుడు చేస్తే బాగుంటుందని తీసుకొచ్చి ఉంచాను. ఇప్పుడు ఒక్కొక్క చీర చూపిస్తాను. ఆ చీరల్ని మొత్తంగా మీరు చూడండి. ఎవరిని ఉద్దేశించి కాదు, తప్పుగా మాత్రం అనుకోవద్దు. జస్ట్ ఫర్ ఫన్ కింద తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క చీర మీకు చూపిస్తాను, మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఇది ఏం చీర అండి?
జార్జెట్.
జార్జెట్ అంట. నాది బ్లూ కలర్, బ్లూ కలర్ చూడండి ఎలా ఉంది చెప్పండి. మీకు ఎలా కనిపిస్తుంది నాకు తెలియదు, కానీ చీర అయితే ఇది వచ్చింది. బ్లౌజ్
Blue colour violet.
చీరకి ఈ బ్లౌజ్ వచ్చింది. నాకు బ్లౌజ్ అంతా ఏమి అనిపించలేదు. కాస్ట్ ఎంత ఉంటుందో మీరు చెప్పండి, కామెంట్లో చెప్పండి కాస్ట్ ఎంత ఉంటుందో అనేది. తర్వాత నేను చివరిలో అన్ని కాస్ట్ మీకు చెప్తాను. చూడండి, దీనికి కాంబినేషన్గా ఈ బ్లౌజ్ ఇచ్చారు, ఈ చీర ఇచ్చారు. ఇట్లా ఉంటుంది. పళ్ళుకి మీకు చూపించాను. పళ్ళు ఇలా ఇచ్చారు,
రిచ్ పళ్ళు
చూడండి, పళ్ళు ఇలా ఇచ్చారు. దాని కింద ఇట్లా హ్యాంగర్స్ లాగా ఇలా థ్రెడ్స్ ఇచ్చారు, పింక్ అండ్ వైలెట్. చూడండి, ఇదొక చీర. మొత్తం తిప్పి చూపించాలంటే లందీగా ఉంటుంది కాబట్టి వీడియో ఇలా చూపిస్తున్నాను. శారీ మొత్తం ఇట్లా వచ్చింది, బుట్టలా వచ్చి ఇలాగా చూడండి, జరీలా వచ్చింది. జరీ అంటారండి దీన్ని, జరీతో వర్క్ ఇచ్చారు. ఇట్లా వచ్చి పళ్ళు అంతా ఇట్లా వచ్చింది.
కాకపోతే ఈ బ్లౌజ్ దీనికి ఇచ్చారు, కానీ నేను వేరే ఏదో సెట్ చేద్దామని చూస్తున్నా. ఇదేమైనా నచ్చదు, ఓకే అయితే ఓకే. ఇదొకటి తీసాను. ఇదేమన్నారంటే ఈ సారీ జార్జెట్ సారీ అంట ఇది.
జార్జెట్
ఓకేనా, ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్
అది బనారస్.
ఇది రండి అండి,
పర్లేదు పర్లేదు.
ఇది ఏంటంటే
ఇది బనారస్.
బెనారస్ పట్ట, బెనారస్ సారీ అంట. ఇట్లా లైట్ గ్రీన్ వచ్చింది, అరిటాకు లైట్ ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చి డార్క్ గ్రీన్ వచ్చింది.
Bottle green, bottle green border,
Bottle green border అంట వచ్చింది. చూడండి, పళ్ళు ఇది వచ్చింది, సారీ మొత్తం ఇదే వచ్చింది. ఇట్లా చూడండి, ఇలా డిజైన్ వచ్చింది. కనిపిస్తుందో కనిపించదో నాకు తెలియట్లేదు.
కనిపిస్తుంది కనిపిస్తుంది.
ఓకే, ఇట్లా పళ్ళు ఇది అంచు వచ్చింది. ఇదంతా సారీ కలర్ డార్క్ గ్రీన్ ఇది. నెక్స్ట్ పళ్ళు అంతా డార్క్ గ్రీన్ ఇచ్చారు, బ్లౌజ్ ప్లెయిన్ గ్రీన్ ఇచ్చారు. దీనికి వర్క్ థ్రెడ్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా చేతులకి హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఇచ్చేసారు. మొత్తం టోటల్ సారీ బాగుందా? ఇది బెనారస్ పట్టంట. ఇదొక చీర, ఈ శ్రావణ మాసంకి తీసుకున్న చీరల్లో ఇదొకటి. ఎలా ఉందో చెప్పండి. బెనారస్ పట్టు కదా అంటే. ఇప్పుడు మీరు చెప్పండి ఈ చీర పేరు ఏంటో.
నేను చెప్పాను.
ఈ చీర
చీర ఆనియన్ ఆరెంజ్ కలర్కి
pink border, purple అంటారు కదా, purple colour, dark purple orange వచ్చింది.
pink purple, purple
కలర్ ఫోన్ లో వేరేలా కనిపిస్తుంది, బయట అయితే చాలా రిచ్ లుక్ వచ్చింది, చాలా బాగుంది కట్టుకుంటే. చూడండి చాలా బాగుంది. కాకపోతే బ్లౌజ్ అనేది ఇట్లా సెల్ఫ్ లా కనిపిస్తుంది,
సెల్ఫ్ వచ్చింది, సెల్ఫ్ వచ్చింది, కాంట్రాస్ట్.
ఇస్తే బాగుండేది. ఇట్లా దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా పింక్ కలర్ లో ఏదో ట్రై చేస్తాను. చీర కట్టుకోవడానికి బ్లౌజ్ అనేది డిఫరెంట్ గా ఉంటే బాగుంటుంది కదా, అందుకోసమని దీనికి ఇలా ప్లాన్ చేస్తాను. ఈ చీర ఎలా ఉందో చూడండి, చెప్పండి. తిట్టుకోవద్దు ఇన్ని చీరలు తీసుకున్నాను, ఓకేనా? ఇదొక సారీ తీసుకున్నాను. ఇది ఎలా ఉందో కూడా చెప్పండి. ఇదొకటి. ఇదేం పట్టున్నారండి?
ఇదా? ఇది కంజీవరం పట్టు, ఇమిటేషన్, ఇమిటేషన్.
కంజీవరం పట్టు, ఇమిటేషన్, ప్యూర్ కాదు, ఇమిటేషన్.
నెక్స్ట్ వన్ ఈ సారీ లైట్ బేబీ పింక్, నా ఇష్టమైన కలరు. చూడండి, దీన్ని ఏమంటారో నాకు తెలియదు, ఐడియా లేదు కూడా.
Soft silk.
Soft silk. చూడడానికి అలా అనిపిస్తుంది కానీ చాలా స్మూత్ గా ఉంది.
కట్టుకుంటే బాగుంది.
మనం కలర్ కొద్దిగా పర్లేదు కాబట్టి ఏదైనా ఓకే
సరే,
అనుకోవద్దండి. చీరంతా ఇలా ఇచ్చారు, మొత్తము ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు.
ఫ్లోరల్ డిజైన్
బ్లౌజ్ కూడా కంటిన్యూషన్ ఇచ్చేసారు కాబట్టి చిన్న ఫ్లవర్ ఇచ్చారు, చిన్నది రన్నింగ్ లో.
రన్నింగ్
ఇది పెద్ద ఫ్లవర్, ఇక్కడ చిన్న ఫ్లవర్ ఇచ్చారు అంతే. కానీ దీనికి ఇంకేదైనా ట్రై చేస్తాను బ్లౌజ్ అనేది. ఈ చీర ఎలా ఉంది చెప్పండి? చాలా స్మూత్ గా ఉంది కదా. శ్రావణం అంటే ఆడవాళ్ళు ఉంటారు కదా, అందుకే చీర బాగుంది. ఇదేం పట్టన్నారంటే soft silk.
soft
Okay,
patola అది
తింటరా. ఇప్పుడు మంచి చీర. ఇదేంటి చూడండి, మంచిగా ఉంది కదా, చాలా బాగుంది.
పటోలా
దీని కాస్ట్ వచ్చేసి తర్వాత చెప్తాను. చూడండి, పటోలా సారీ, ప్యూర్ పట్టే కదా, పటోలా పట్టు.
పటోలా పటోలా
చూడండి, మీకు ఎలా అర్థం కనిపిస్తుందో కనిపించలేదో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ నాకు ఫస్ట్ టైం ట్రై చేయడం ఇలా సెల్ఫ్ తీసుకోవడం వీడియో. చూడండి, బోర్డు ఉంది.
పట్టు
జును ఒకసారి బయటికి వెళ్ళు, పక్కకి వెళ్ళి ఒకసారి వీడియో తీస్తాను. ఈ వీడియో అంతా ఒకసారి పోస్ట్ చేయండి. ఒకసారి వెళ్ళమ్మా ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, ఒకసారి వెళ్ళు. ఇట్లా ఇది బోర్డర్ ఇలా గ్లో వచ్చింది. దీనికి పళ్ళు చూపిస్తాను. పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చింది. దాజను ఇటు వచ్చి, జును ఇక్కడ రా, ఇక్కడ రా, కమ్ సిడా సిడా బజ్ బజ. ఇట్లా ఇది ఈ బార్డర్, ఇది ఒక చీర చూసారు కదా. ఇది బాగుంది,
బాగుంది. ఫోల్డింగ్ చెయ్యాలి, చేయలేదు.
ఇది ఇది బాందిని. ఇది ఓల్డ్ ఫ్యాషనే, కానీ ఈ ఐటమ్ అనేది లేదని చెప్పేసి మళ్ళీ తీసుకున్నాం.
ఓపిక లేదు.
ఇది చూడండి, కుంకుమ కలర్,
చింతి పెట్టుకోలేదు.
అదే dark maroon, gold border వచ్చింది.
Dark and light
బ్లౌజ్ ఇది బ్లౌజ్, ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు.
plain blouse.
హ్యాండ్స్ కి ఇలా బాందిని డిజైన్ ఇచ్చి బార్డర్ ఇచ్చారు. మొత్తం ఇలా అందరికీ తెలుసు బాందిని ఓల్డ్ ఫ్యాషనే కదా, కానీ ఐటమ్ ఒకటి లేదని చూడండి.
ఇది ఒకటి ఎలా ఉందో చెప్పండి. ఇదొకటి. Next last one
Dola
Dola silk, cream colour, light green colour. ఫోన్లో ఎలా కనిపిస్తుందో నాకైతే అర్థమవుతలేదు, కానీ బయట అయితే కలర్స్ అన్ని మంచిగానే రిచ్గా ఉంది. కింద పెద్ద బోర్డర్ ఇచ్చారు, పైన చిన్న బోర్డర్ ఇచ్చారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి చాలా బాగుంది.
కాంట్రాస్ట్.
ఆడవాళ్ళకి చీర కన్నా బ్లౌజే కాస్ట్లీ ఉండాలి. పట్టు చీర 10,000 పెట్టి తీసినా దానికి కాస్ట్ వర్క్ 20,000 కూడా చేసుకున్నారు బ్రైడల్.
హ్మ్.
నేనంత పెట్టను.
<laughs>
చూడండి ఎంత బాగుందో చీర, చాలా స్మూత్ గా చాలా బాగుంది, చాలా సింపుల్ గా ఉంది. ఇప్పుడు ఇన్ని చీరలు చూపించాను కదా, ఇప్పుడైతే ఒక మాట చెప్తాను, నిజం చెప్తాను, అస్సలు తిట్టుకోవద్దు. ఇన్ని చీరలు నేను వరలక్ష్మి పూజని ఇన్ని చీరలు కొంటే
<laughs>
మా ఆయన ఒకే ఒక తాపుతుంటే డైరెక్ట్గా అమ్మాళ్ళ ఇంటి దగ్గరే ఉండాలి. ఈ చీరలు ఏవి నావు కాదండి, తప్పుగా అనుకోవద్దు.
ఆ!
కానీ ఆంటీ వాళ్ళు నావి, పక్కన ఒక ఆవిడ ఉంటారు నాలాగా ఉంటారు, ఆవిడవి కలిపి ఈ చీరలు ముగ్గురివి. కానీ వీడియో ఏం చేయాలి అని తోచకపోతే ఏదో ఒక చీర నాది ఇందులో రెండు ఉన్నాయి, అది చూపిస్తాను అనేది, అందుకే తీసాను వీడియో. మనం ఒకటి దేనికోసం ఒక విషయం చెప్పడానికి ఇంత వీడియో చేయవలసి వచ్చింది అంతే. మనం చీర ఎంత కాస్ట్ పెట్టి కొన్నామనేది కాదు, మనం రెగ్యులర్గా ఇప్పుడు ప్రతి ఒక్క ఉమెన్ చాలా చాలా మంది నేను చూసింది ఎక్కడ అందరికీ తెలిసిన విషయమే, మ్యాక్సిమం ఇంట్లో ఉన్న ప్రతి ఉమెన్ కూడా నైటీలోనే ఉంటున్నారు.
హ్మ్. <chuckles>
100కి 99%. నాతో కూడా, నేను కూడా ఇంట్లో పని చేయాలన్నా నైటీలోనే ఉంటాను. అదేం తప్పుగా నేను చెప్పాలని కాదు, మ్యాక్సిమం చాలా కాస్ట్లీ పెట్టి చీరలు తీస్తామా, ఒక్క ఫంక్షన్కి ఒక్కసారి కట్టుకుంటే నెక్స్ట్ ఫంక్షన్కి వెళ్తే మళ్ళీ ఈ చీర కట్టావు అక్కడ కట్టావు కదా అని అంటే కట్టట్లేదు ఎవరు కూడా. మ్యాక్సిమం మా అమ్మాలైతే అది చిరిగేంత వరకు కట్టుకునే ఉండేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ వాళ్ళైతే ఒక్క చీర ఒక్కసారే కడుతున్నారు, దానికోసం ఎంతెంతో కాస్ట్. కానీ కొనుక్కున్న వాళ్ళే కట్టుకున్న వాళ్ళు కూడా నేను తప్పుగా అనట్లేదు, డబ్బులుంటే కొనుక్కోవచ్చు, కట్టుకోవచ్చు. మన హస్బెండ్ మంచిగా ఉంటే అన్నీ కట్టుకోవచ్చు. వాళ్ళ అర్థం చేసుకొని మన బిహేవియర్ చేస్తే బాగుంటుందనే ఒక్క ఉద్దేశమే నాకు చెప్పడానికే చేశాను వీడియో. చాలా మంది వాళ్ళు తీసుకుంటున్నారు 10,000 పెట్టి, వీళ్ళు తీసుకుంటున్నారు 10,000 పెట్టి అని తీసుకోవసరం లేదు.
10,000 పెట్టి కొనుక్కునే చీర ఒకసారే కడతాము. అదే 1000 రూపాయలు పెట్టి కట్టుకున్న చీర కూడా ఒకసారే కడతాము కట్టుకునే వాళ్ళు. అదే రెగ్యులర్గా కట్టుకుంటారు సారీస్ వాళ్ళైతే సింపుల్గా నేను వీడియోస్లో కడతాను కదా, మెత్తగా ఉంటాయి 300, 400, 500 వీళ్ళు ఆ చీరలే నేను మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తాను ఎక్కువ మ్యాక్సిమం. ఎందుకంటే మనం ఫంక్షన్ ప్రతి ఫంక్షన్ ఉంటుంది. నాది పెద్ద ఫ్యామిలీ, ఫంక్షన్కి ఒక్కొక్క చీరే ఒకసారి కట్టడానికి అవుతుంది. అన్ని చీరలు తిప్పి తిప్పి కట్టాలని మళ్ళీ కట్టాలని మనకి బోర్ కొడుతుంది, చూసిన వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది.
చూసి వాళ్ళకి
ఇప్పుడు ఒక్కసారి వేసుకున్నా వేసుకోవట్లేదు. గోల్డ్ విషయం కూడా చెప్తాను. ప్రతి ఒక్కరు గోల్డ్ వేసుకుంటే ఫంక్షన్కి మనకి వేసుకున్న వాళ్ళకే ప్రతి ఫంక్షన్కి అదే గోల్డ్ ఐటమ్ వేసుకుంటే బోర్ కొడుతుంది. 1 గ్రామ్ గోల్డే చాలా మంది పెళ్లి కూతుర్లు, ఈవెన్ పెళ్లి కూతుర్లు కూడా అవే వేసుకుంటున్నారు. పెద్ద పెద్ద బంగారు ఐటమ్స్ చేయించుకున్న 1 గ్రామ్ గోల్డే వేసుకుంటున్నారు. నేను ఎవరిని ఉద్దేశించి చేయలేదండి ఈ వీడియో, నాకు ఎందుకో ఈ విషయం చెప్పాలని చెప్తున్నాను. అంటే జస్ట్ మనం కట్టుకునే విధానంలో ఏ చీరైనా మనం కట్టుకునే విధానంలో ఉంటుంది. మన సెల్ఫ్ అనేది అందం అనేది కట్టుకునే చీరలో మనం కొనే ఐటము ఎక్కువ కాస్ట్ పెట్టే ఐటెంలో ఉండదని నా ఉద్దేశం. ఎందుకంటే ఎట్లా కట్టుకున్నా మంచిగా కట్టుకుంటే అందంగా ఉంటుంది. ఒకవేళ 100 రూపాయల చీరైనా, 1,00,000 రూపాయల చీరైనా, 10,000 చీరైనా, కాకపోతే అందరి దగ్గర ప్రెస్టీజ్గా ఉండాలి అని మనం గొప్పలకి పోకుండా మన హస్బెండ్ పుష్కలంగా ఇస్తే హ్యాపీగా కొనుక్కోవచ్చు. మన దగ్గర పుష్కలంగా మనీ ఉందంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు, దానికైతే ఏం తప్పులేదు. నేను చెప్పింది ఏమైనా రాంగా అండి?
రాంగ్ లేదు, రాంగ్ లేదు, అచ్చా రాంగ్ లేదు, బాగానే ఉంది.
చెప్పండి అండి.
అచ్చా రాంగ్ ఏం లేదు దాంట్లో.
నా ఉద్దేశం ఓన్లీ జస్ట్ నేను చూస్తాను కాబట్టి. ఇప్పుడు ఆంటీ వాళ్ళు ఉన్నారంటే రిటైర్మెంట్ అయిపోయారు అంకులు, పర్వాలేదు, వాళ్ళు వెల్ సెటిల్ కాబట్టి, ఇట్లాంటి వాళ్ళు పిల్లలు వెల్ సెటిల్ కాబట్టి కొనుక్కుని ఒక అర్థం ఉంటుంది. మన పిల్లల ఫ్యూచర్ కూడా ఉంది కదా. ఇప్పుడు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కష్టపడితేనే రోజులు గడవట్లేదు. అలాంటిది వేలుకి వేలు పెట్టి వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారని హస్బెండ్స్ని ప్రెజర్ పెట్టి తీసుకోవడం అంత అవసరం లేదని నా ఒపీనియన్. ఎవరిష్టం అది, నా ఒపీనియన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. మీరైతే తప్పుగా మాత్రం అనుకోవద్దు. జస్ట్ చెప్పాలనిపించి చెప్పాను. తప్పుగా కామెంట్ చేయొద్దు, తప్పుగా అనుకోవద్దు. వీడియో వంటలు రోజు చేసి చేసి బోర్ కొడుతుంది కదా, అందుకోసమని ఇట్లా చీరలు. నేను చీర కోసం డబ్బులు అడిగితే మా ఆయన 10 నైటీలు కొనేసి ఇస్తానన్నారు. మీకు అర్థమవుతుందా? దాన్ని బట్టి నేను ఏం చేస్తానో నైటీలే వేస్తానని అన్నారు. 10 నైటీలు కొనుక్కుంటే నీకు సరిపోతుంది సంవత్సరం మొత్తం అని 10 నైటీలకు డబ్బులు ఇస్తానన్నారు. ఆ వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను, ఆ మాట అనే వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను, మ్యాటర్ అది. కానీ నా చీరలు మీ అందరికీ చూపించాలన్నది ఒక హ్యాపీ ఉంది. ఈ చీరలన్నీ అయితే నావైతే కావు, ఆంటీ వాళ్ళవి చూపిస్తాను. ఇది ఆంటీదే. ఆంటీ కాస్ట్ ఎంత?
3 3 2 3200.
3200 అంట. డోలా సిల్క్ ఆంటీనే తీసుకున్నారు, ఆంటీదే. చూస్తారు కదా, ఇదంతా ఆంటీ. ఓకే, ఇది కూడా బాందిని. తర్వాత ఫోల్డ్ చేద్దాం మంచిగా.
2200, 2200.
ఇది ఎంత? ఇది కూడా 2200 బాందిని. ఎలా ఉందో చెప్పండి. వాళ్ళ పాపది ఇది బాందిని. ఇదంటే
ఇది 2000.
ఇది కూడా 2000 అంట. ఇది కూడా ఆంటీ తిట్టుకోకండి, అస్సలు తిట్టుకోవద్దు, ఊరికనే చెప్తున్నాను. ఎవరైనా వరమహాలక్ష్మి పూజకి ఒకటే కొంటారు, ఇన్ని ఎవరు కొంటారు? నన్ను తిట్టుకోకండి బాబాయ్, తిట్టేసుకోకండి. మా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దీనికి ఏం అలా ఆయన తెచ్చి పెట్టేసరి ఇన్ని కొంటదని అనుకుంటారు ముందు, కానీ ఎండింగ్ వరకు చూస్తే కదా కిక్కు వేరే, ఆ కిక్కే వేరే పని అంటారు కదా, అలా ఉంటుంది. ఈ చీర కూడా 1000 అనుకుంటా, 1000 పక్కింటి ఆవిడ.
1000. ఇది 1000.
మా ముగ్గురు ఫ్రెండ్స్ ఇక్కడ, అందుకే మా ముగ్గురు చీరలే చూపిస్తున్నాం. ఒక అమ్మ అక్క చెల్లెలాగా, ఓకేనా? అట్లా ఉంటాం కాబట్టి. ఇది 1000 తందే, ఇది కూడా తందే 1000.
1000.
ఇది నాది, ఇది 2000 ఇదండి. ఇవి నా ఓన్, నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా. మా హస్బెండ్కి కూడా రూపాయి కూడా అడగనండి. ఎప్పుడైనా అత్యవసరం టైంలో అడుగుతాను, అది కూడా సర్ప్రైజ్ చేస్తే తీసుకుంటాను, లేదంటే లైట్ తీసుకుంటాను. నేనే మా హస్బెండ్కి కొంటాను, బర్త్డేకైనా మ్యారేజ్ డేకైనా. ఒకసారి వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను, చెప్తాను మీకు. ఇది నేనే తీసుకున్నాను, నా ఓనే, నా ఓన్ మనీ. నేను ఊరికనే ఎవరిచ్చింది తీసుకోనండి, నా కష్టాన్ని బట్టి.
అదే
అమ్మ కాదు కదా, బ్రదర్ కదా, ఎవరిది కూడా నేను రూపాయి తీసుకోను. అది నా సెల్ఫ్, నాకు నచ్చిన వాళ్ళ దగ్గర నా కష్టంతో మాత్రమే నేను ఏదైనా ఇష్టంగా కొనుక్కుంటాను. నాకు గర్వంగా ఉంటుంది. అది నాకు ఎందుకో చెప్పాలనిపించి చెప్తున్నాను. ఇది కూడా నాదే. ఇది ఎంత అంటే ఆ రోజు
నా కష్టం. ఇది 2000 అయినా కదా.
ఇది 2000, 2200, ఇది 2000 ఓన్లీ. పండా వాళ్ళు వస్తారండి, నేను షాప్కి వెళ్ళి తీయను బట్టలు, నాకు టైం సరిపోదు.
అందరం పండా వాళ్ళ దగ్గర.
నాకు పెళ్ళైనప్పటి నుంచి పండాతనే వస్తారు, ఆ పండాతని దగ్గరే తీసుకుంటాను. నాకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకుంటాను. సారీ అది ఏ కేటగిరీ ఏంటి అని తెలియదు, కలర్ నా దగ్గర ఉందా లేదా, నాకు సూటబుల్ అవుతుందా లేదా అని మాత్రం సెలెక్ట్ చేసుకొని తీసేసుకుంటాను. ఈ చీర ఇది కూడా నాదే, ఈ రెండు నావే, ఈ రెండు పక్కింటి ఆవిడవి, ఈ మూడు ఆంటీ.
అర్థమైందా? ప్లీజ్ అండి, తప్పుగా మాత్రం
బాయ్.
తప్పుగా మాత్రం అనుకోకండి ప్లీజ్. ఒకసారి మాత్రం నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. తప్పుగా మాత్రం ఎవ్వరూ కామెంట్ చేయొద్దు దయచేసి. జస్ట్ ఫర్ ఫన్ నా ఒపీనియన్ మాత్రమే ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. ఇంట్లో మగవాళ్ళ బట్టే మాత్రమే మనం మూవ్ అవుతే ముందుకి బాగుంటుందనే నా ఒపీనియన్, చిన్న ఒపీనియన్. ఒకరిద్దరు ఆలోచించినా పర్వాలేదు, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఉమెన్ కూడా వాళ్ళు కష్టపడి ప్రతి ఒక్కరు చేస్తున్నారు. కానీ అక్కడక్కడ ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అంతే. మన ఇంట్లో సిచ్యువేషన్స్ బట్టి, మన ఇంట్లో సిచ్యువేషన్ ఎట్లా ఉంది, దాని మెయింటెనెన్స్ బట్టి మనం మూవ్ అయితే మగవాళ్ళు హ్యాపీయే, మనము హ్యాపీయే, మన ఇల్లు హ్యాపీయే. ఆ ఒక్క విషయం చెప్పడానికి ఈ వీడియో చేశాను. ఏమైనా తప్పుగా మాట్లాడితే వెరీ సారీ, ఎవరు తప్పుగా అనుకోవద్దు. నా చీరలు చూపించడానికి ఈ వీడియో తీశాను. Please subscribe. Bye అండి.